ఋతువులు మారుతుంటాయి. వాటితో పాటే అవి మనకు పంచిచ్చే అనుభూతులు మారుతుంటాయి. అందుకే ప్రకృతి ఎప్పుడూ నిత్యనూతనంగా ఉంటుంది. శిశిరంలో మూడైపోయిన చెట్లన్నీ వసంతంలో చిగుళ్ళు తొడిగి కొత్త సింగారాలొలుకుతుంటాయి, పచ్చగా కళకళలాడుతుంటాయి. ఋతువుల్లో వసంతం మనోహరమైనది, ఆహ్లాదకరమైనదీను. ఋతువుల్లో వసంత ఋతువు తానే అన్నాడు శ్రీకృష్ణుడు. అందుకే సంవత్సర ఆరంభానికి దీన్నే కాలమానంగా తీసుకొని తొలి ఋతువుగాను చెబుతారు. అలాంటి వసంతంలో వచ్చే తొలి మాసం చైత్రం. తిథుల్లో తొలి గౌరవం పాడ్యమిది. బ్రహ్మ సృష్టి ఆరంభించినది ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడే అంటోంది బ్రహ్మపురాణం. అదే యుగాది. అన్నీ తొలిగా వచ్చే ఆ రోజే తెలుగువారి తొలి పండగ. శ్రీరామ పట్టాభిషేకం జరిగింది, శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించింది, కలియుగం ప్రారంభమైంది ఈ రోజే. ఖగోళ జ్యోతిష శాస్త్రవేత్త వరహమిహిరుడి అంచనాల ప్రకారం చైత్రమే తొలి మాసం. ఆ రోజే తొలి పంచాంగాన్ని జనజీవన స్రవంతికి అంకితం చేశాడాయన. విక్రమార్కుడు, ఆంధ్రరాజుల చక్రవర్తి శాలివాహనుడు సింహాసనాన్ని అధిష్ఠించింది ఈ చైత్రశుద్ధ పాడ్యమి నాడే. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టే చంద్రమానాన్ని అనుసరించే తెలుగు, కన్నడ, మహారాష్ట్ర ప్రజలు చైత్రశుద్ధ పాడ్యమినే నూతన సంవత్సర ఆరంభ దినంగా, కొత్తదనానికి ప్రారంభంగా భావించి పండగ జరుపుకుంటారు. సౌరమానాన్ని పాటించే తమిళులు, మలయాళీలు, బెంగాలీలు, సిక్కులు చేసుకునే ఉగాది కూడా వసంతంలోనే రావటం విశేషం. ఉగాది పచ్చడి పండగ పేరు చెప్పగానే ఎవరికైనా ముందు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. మామిడి పిందెలు, వేప పువ్వు, కొత్త బెల్లం, చింతపండు, పచ్చిమిరప, ఉప్పు వేసి చేసే ఈ పచ్చడిలోని ఆరు రుచులు జీవితంలోని సుఖదుఖాలకు ప్రతీకలు. ఈ జీవనతత్వం సంగతెలా ఉన్నా వేసవి ఆరంభంలో షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి తినటం వల్ల శరీరంలోని వాత, కఫ, పిత్త దోషాలేమైనా ఉంటే పోతాయంటుంది ఆయుర్వేదం. వేప పువ్వులో యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. క్రిములని, చర్మరోగాలని నివారించే శక్తి ఉంది. మామిడి ముక్కలు రక్త ప్రసరణ దోషాలను నివారిస్తాయి. చింతపండు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కొత్త బెల్లం వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. పచ్చిమిరప చెవిపోటు, గొంతు వాపు వంటి దుర్లక్షణాలను అరికడుతుంది. ధమనుల్లో కొవ్వు పేరుకోకుండా చూసే పని ఉప్పుది. కొత్త కుండలోనే ఈ పచ్చడిని చేయడం వల్ల అది చల్లగా ఉంటుంది. వీటితో పాటు చెరుకు ముక్కలు, అరటిపండు కూడా కలుపుతుంటారు కొందరు. అయితే ధర్మసింధు వంటి గ్రంథాలు అసలు ఉగాది పచ్చడి ఇది కాదంటాయి. ఈ పచ్చడిని పూర్వం నింబ కుసుమ భక్షణం అనేవారట.
ఋతు మార్పు కారణంగా వచ్చే అన్ని ఇబ్బందులు తొలగిపోవాలంటే ఉగాది పచ్చడిలో మామిడి చిగురు, అశోక వృక్షం చిగుళ్ళు కూడా కలపాలట. అందుకే దీన్ని అశోక కలికాప్రాసనం అనేవారట. త్వామష్టశోకనరాభీష్టమధుమాస సముద్భవ నిభామి శోక సంతప్తాం మామశోకం సదా కురు. నేను జీవిత సమస్యలతో బాధపడుతున్నాను. ఓ అశోకమా, ఈ మధుమాసంలో నీవు చిగురించి కలకలలాడుతున్నట్లుగా నా జీవితానికి కూడా సుఖ సంతోషాలు కలిగించుమా అనే మంత్రం చదువుతూ దీన్ని తినాలట. అది ఒక్క పండగ రోజే కాదు, శ్రీరామనవమి వరకు అంటే తొమ్మిది రోజుల పాటు తినాలట. కాలక్రమంలో మామిడి చిగుళ్ళు పోయి మొక్కలొచ్చాయి. అయితే ఇప్పటికీ కర్ణాటక వాళ్ళైతే బేవు బెలాల పేరుతో వేప చిగుళ్ళు బెల్లం కలిపి పచ్చడిలా చేసుకొని తింటారు. మరాఠాలు పచ్చడిలో వేపాకులు, వాము కూడా కలుపుతారు. ఉగాది అనగానే గుర్తుకొచ్చే మరో అంశం నూతన వస్త్రధారణ. కొత్త చిగుళ్లతో కలకలలాడే ప్రకృతి కాంతను సూచిస్తూ కొత్త దుస్తుల్ని ధరించటం ఆనవాయితీగా వస్తుంది. అది తెలుపు రంగు లేదా లేత రంగుల్లో ఉండే పలచని దుస్తులే ఎక్కువగా ధరిస్తారు. వచ్చేది వేసవికాలం కాబట్టి ఆ సమయంలో ధరించడానికి హాయిగా చల్లగా ఉండేందుకు ఎండని గ్రహించని తెలుపు రంగు దుస్తుల్నే ముందు జాగ్రత్తగా కుట్టిస్తారన్నమాట. ఇక కవి సమ్మేళనాలు, కవులు, ప్రకృతి ప్రేమికులు. ప్రకృతికి వసంత ఋతువు కన్నా ప్రియమైన కాలమేముంటుంది? అందుకేనేమో కవి సమ్మేళనాలకి ఉగాదే వేదికగా మారింది. పంచాంగ శ్రవణం. ఉగాది నాడు విధిగా పంచాంగ శ్రవణము ఉంటుంది. ఇందులోనూ పరమార్థముంది. ఇది మన ఖగోళ శాస్త్రీయ దృక్కోణానికి అద్దం పట్టే సంప్రదాయం. ఎందుకంటే ఖగోళ స్థితిగతులను అనుసరించే పంచాంగాన్ని రూపొందిస్తారు. ఇందులో ఐదు అంగాలుంటాయి. తిది, వార, నక్షత్ర, యోగ, కరణాలు పంచాంగం అంటారు. చంద్రుని నడకకు సంబంధించినది తిది. వారంలోని ప్రతి రోజుని ఒక గ్రహానికి అధిదేవతగా భావించి ఆ రోజును ఆ గ్రహం పేరుతో పిలుస్తారు. రాశిచక్రంలోని ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ రోజున ఏ నక్షత్రం దగ్గరకు చంద్రుడు వస్తే ఆ రోజు ఆ నక్షత్రం ఉన్నట్లు చెబుతారు. నక్షత్ర రాశిలో సూర్యచంద్రులు ఉన్నట్లు భావించి యోగం లెక్కగడతారు. ఇక తిథిలో అర్ధభాగం కరణం. ఇన్ని విషయాలున్నాయి కాబట్టే భవిష్యత్తు గురించి ముందే తెలుసుకొని అందుకు అనుగుణంగా నడుచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
ముఖ్యంగా ఈ ఏడాది వాతావరణం ఎలా ఉండబోతుంది, ఏ ఏ పంటలు వేస్తే మంచిది వంటి విషయాలన్నీ రైతులు తెలుసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో సాగు పనులను ఈ రోజే లాంఛనంగా మొదలు పెడతారు. మనందరికీ తెలిసిన ఈ పద్ధతులే కాదు, ఉగాది నాడు ఆచరించేవి ఇంకా కొన్ని ఉన్నాయి. ధ్వజారోహణం. వాకిట్లో ధ్వజాన్ని నిలిపి దానికి చిగుళ్ళు కొమ్మలు కడతారు. దీన్నే బ్రహ్మధ్వజం అంటారు. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించాడనడానికి గుర్తుగా దీన్ని నిలబెడతారు. మహారాష్ట్రీయులు ఈ ఆచారాన్ని ఇప్పటికీ తప్పక పాటిస్తారు. ఆకులు పువ్వుల తోరణాలతో ఇంటిని అలంకరిస్తారు. దవనోత్సవం. పరిమళ పత్రమైన దవనం ఈ కాలంలో ఏపుగా పెరుగుతుంది. అందుకే ఈ పత్రంతో చైత్రశుద్ధ పాడ్యమి నుంచి పూర్ణిమ వరకు బ్రహ్మాది దేవతలను పూజించాలని చెబుతారు. ఇది భూతబాధలని, శరీర దుర్గంధాన్ని హరిస్తుంది. ముఖ్యంగా దవనానికి వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగించే శక్తి ఉంది. ఈ ఆచారం వెనుకున్న అసలు కిటుకు ఇదే. దవనంతో పాటు వసంతంలో విరివిగా పూసే మల్లెలకి ఈ శక్తి ఉంది. అందుకే మరువం మల్లెలు కలిపి కట్టే మాలలే ఈ కాలంలో దేవతా విగ్రహాలకి ఎక్కువగా అలంకరిస్తారు. క్షేత్ర చామరాల సేకరణ. చైత్రం నుంచి ప్రత్యక్ష నారాయణుడి కిరణాలు పదును పెరుగుతుంది కాబట్టి గొడుగులు విసనకర్రలు సేకరించుకుంటారు. ప్రసాద ప్రపాదాన ప్రారంభం. ప్రప అంటే చలిపందిరి, ప్రపాదానం అంటే చలివేంద్రం పెట్టి దాహం తీ తీరే తీర్థాలు ఇవ్వటం. అది ఈ రోజే ప్రారంభిస్తారు. వేసవిలో గొంతెండిపోయే బాటసారులకు వీటిని దానం చేయటం శుభంగా భావిస్తారు. వాసంతి నవరాత్రి ఉత్సవం ఉగాదితో ప్రారంభించి నవరాత్రి వరకు ఈ వేడుకల్ని జరుపుతారు. ఏడాది పొడవునా శుభం జరగాలని కోరుకుంటూ శ్రీరామనవమి తరువాత వచ్చే దశమి వరకు రాముడిని వేడుకుంటూ వీటిని నిర్వహిస్తారు. చిన్న చిన్న మార్పులున్నప్పటికీ మన ఆచారాలు సాంప్రదాయాలన్నింట్లోనూ ఏదో ఒక పరమార్థం ఉంది. అందుకే వాటిని పండగల రూపంలో మన జీవనంలో భాగం చేశారు పెద్దలు. తెలుగువారు ఉగాది, కన్నడిగులు యుగాది, మహారాష్ట్రీయులు గుడిపడ్వా, సిక్కులు వైశాఖి, తమిళులు పుత్తాండు, మలయాళీలు విషు, బెంగాలీయులు పోయల్ వైశాఖ్, ఇలా ఎవరు ఏ పేరుతో ఉగాది పండుగను జరుపుకున్నా అంతటా ఒకటే భావన.